తెలంగాణ ఉద్యమంలో ఎక్కువ ఏ పాట పాడారన్న ఉద్యమంలో?
నేనన్న ఉద్యమ టైంలో అయితే మా సార్ రాసిన పాట పాడిన నేను, నాగేటి సాలల పాట. అసలు వందల వేల వేదికల మీద నేను పాడిన అసలు ఆ పాట సిద్ధారెడ్డి సార్ రాసిన దాన్ని నేను మోసుకపోయినాను ఒక ఒక లెక్కన చెప్పాలంటే భుజాల మీద. నాగెట్టి సాలల్లా నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్లా నా తెలంగాణ నా తెలంగాణ, నాగెట్టి సాలల్లా
నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్ల నా తెలంగాణ నా తెలంగాణ,
పూసేటి పువ్వుల్ల పూనాసలల్లా, పారేటి నీళ్ళల్లా పానాదులల్లా,
పారేటి నీళ్ళల్ల పానాదులల్లా, పారేటి నీళ్ళల్ల పానాదులల్లా,
ఆహ కొంగు జాపిన నేల నా తెలంగాణ నా తెలంగాణ, పాలు దాపిన తల్లి నా తెలంగాణ నా తెలంగాణ నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతు
తల్లి నా తెలంగాణ నా తెలంగాణ,
అయ్యో నాగేటి సాలల్ల నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్ల నా తెలంగాణ నా తెలంగాణ,
నాగేటి సాలల్లో నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్లో నా తెలంగాణ నా తెలంగాణ.
అద్భుతంగా రాసిన సారు. దాంట్లో ఎంత బతుకమ్మ పండుగ గురించి అద్భుతంగా
నీకు టాస్క్ అన్న, నాకు పాటలు నేర్పించి కోరస్ అవకాశం ఇవ్వాలి.
మీరు కోరస్ వాడండి, నాకు తెలిసి వినేవాళ్ళు కూడా కోరస్ వాడాలి, పాడతారని కోరుకుంటా.
పాడాలి, నాకు కూడా ట్రైనింగ్ చేయండి, నాకు కూడా పాటలు నేర్చుకోవడం బాగుంటుంది అన్న.
మొన్ననే బతుకమ్మ పండుగ అయింది.
బతుకమ్మ పండుగ అయింది.
బతుకమ్మ పండుగకు సంబంధించి కూడా మా సారు ఎంత అద్భుతంగా రాసిన అంటే, తంగేడు పువ్వుల తాంబాలమంతా తీరొక్క రంగుల తీరిచిన పువ్వు, తీరొక్క రంగుల తీరిచిన పువ్వు,
తీరొక్క రంగుల తీరించిన,
ఆహ తీరొక్క రంగుల తీరిచిన పువ్వు, బంగారు సీరలు బాజారులన్నీ,
బంగారు సీరలు బాజారులన్నీ, బంగారు సీరలు బాజారులన్నీ,
ఆహ బతుకమ్మ పండుగ నా తెలంగాణ నా తెలంగాణ, బంతి పూల తోట నా తెలంగాణ నా తెలంగాణ, నాగేటి సల్లల్లా
నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్ల నా తెలంగాణ నా తెలంగాణ.
ఎంబటే ఒక రోజు ఆగితే దసరా వస్తుంది. ఆ దసరా రోజు జమ్మి వంచుకుంటాం. కొత్త బట్టలు కట్టి కోటి ముచ్చట్లు, పాల పిట్టల చూసి పడుసు సప్పట్లు, పాల పిట్టల చూసి పడుసు సప్పట్లు,
పాల పిట్టల చూసి పడుసు సప్పట్లు,
పాల పిట్టల చూసి పడుసు సప్పట్లు, జొన్న కర్ర జెండ జోరున్నదేమే, జొన్న కర్రల జెండ జోరున్నదేమే,
జొన్న కర్ర జెండ జోరున్నదే.
జంబి వంచిన ఆర్తి నా తెలంగాణ, ఎంత అద్భుతంగా రాసినాడు. ఆహా అలై బలై తీసి నా తెలంగాణ నా తెలంగాణ, జంబి వంచిన ఆర్తి నా తెలంగాణ నా తెలంగాణ, నాగేటి సల్లల్లా
నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్ల నా తెలంగాణ నా తెలంగాణ.
దట్టి గట్టిన రోజు డప్పు సప్పుళ్ళు, పీరిల గుండంల పిలగాన్ల ఆట, పీరిల గుండంల పిలగాన్ల ఆట, పీరిల గుండంల అయ్యో పీరిల గుండంల పిలగాన్ల ఆట, కుడుక పేర్ల మొక్కు కూలి బతుకుల్లో, కుడుక పేర్ల మొక్కు కూలి బతుకుల్లో,
కుడుక పేర్ల మొక్కు కూలి బతుకుల్లో.
ఆహా ఆలు వాడిన పాట నా తెలంగాణ నా తెలంగాణ, ఆత్మగల్లా చెయ్యి నా తెలంగాణ నా తెలంగాణ, నాగేటి సల్లల్లా
నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్లో నా తెలంగాణ నా తెలంగాణ.
ఒక్కొక్క పండుగ గురించి అద్భుతంగా రాసిన మా సిద్ధారెడ్డి సార్. నేను ఆయనకు శిష్యుడిగా ఉండడం నేను గర్వపడుతున్నాను.
సిద్ధారెడ్డి సార్ ద్వారా చాలా నేర్చుకున్నాను, చాలా అంశాలు నేర్చుకున్నా. దాంట్లో ఒక ఇంకొక అంటే ఇంకొక పండుగ గురించి రాస్తాడు, బోనాల పండుగ గురించి. ఊరుగాసే తల్లి ఉరిమి చూడంగా బువ్వలేని అవ్వ బోనం వండిందా, బువ్వలేని అవ్వ
బోనం వండిందా, బువ్వలేని అవ్వ బోనం వండిందా,
ఆహ బువ్వలేని అవ్వ బోనం వండిందా, సేనుకొచ్చిన పురుగు సెరిగి పోసిందా, సేనుకొచ్చిన పురుగు
సెరిగి పోసిందా, సేనుకొచ్చిన పురుగు సెరిగి పోసిందా.
ఆహ బోనాల పండుగ నా తెలంగాణ నా తెలంగాణ, కాట్రా ఉలాట నా తెలంగాణ నా తెలంగాణ,
నాగటి సాలల్ల నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్ల నా తెలంగాణ నా తెలంగాణ.
అద్భుతమైనటువంటి పాట, అద్భుతమైనటువంటి చరణాలు అందించినటువంటి సిద్ధారెడ్డి సార్ పాటను మన కళాకారులు భుజం మీద గొంగడిని ఎట్లా మోసుకపోతారో ఈ పాట నేను అట్లా మోసుకపోయినన్నా.